హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. చేపలంటే ఇష్టం లేని వాళ్ళు ఒకసారి చేపల వేపుడు పులుసుని ఈ విధంగా ట్రై చేయండి. నిజంగా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఎలా చేయాలంటే ముందుగా మనం చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, కారం కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత టమాటీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఫిష్ మసాలా, కారము, పసుపు, చింతపండు నానబెట్టుకోవాలండి, ఉప్పు. తర్వాత మనం ఏం చేయాలంటే చేప ముక్కలు మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేపాలి. వాటిని వేపేసి అవి వేగేలోపు ఉల్లిపాయలు, టమాటీలు కలిపి రెండు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదిగోండి, కొంచెం వేపుకోవడానికి, చేపల పులుసు వేపుకోవడానికి పచ్చిమిరపకాయలును ఉల్లిపాయలు ఉంచుకోవాలి. కొంచెం తక్కినవన్నీ మిక్సీ పట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత చేపలు బాగా వేగిపోతాయి. వేగిపోయిన చేపలు పక్కన తీసేసి ఆ మిగిలిన నూనెలోని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కలిపి వేపేయాలండి. అవి కూడా బాగా ఏగనివ్వాలి. బాగా వేగేలోపు మీరు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అక్కడ పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసినట్టయితే నేను కొత్త వీడియోస్ పెట్టేటప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈలోపు ఆ ఉల్లిపాయలు వేగిపోయేవండి. అందులోని ఉల్లిపాయలు, టమాటీలు మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదండి, అది కూడా నూనెలో వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత పసుపు, తగినంత కారము, ఫిష్ మసాలా వేయాలి. వేసి అవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. కొంచెంసేపు బాగా ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేపాలి. పచ్చివాసన అంతా పోయినంత వరకు వేపాలి. తగినంత కారం, మీకు ఎంత కారం కావాలంటే అంత మీ టేస్ట్కి సరిపడగా వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసి బాగా వేగిపోవాలి, పచ్చివాసన రాకుండా. బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. లాస్ట్లో కూడా వేసుకుందాం, మరి ఇప్పుడు కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి వేపియండి బాగాన. ఈ విధంగా ఒకసారి చేసుకుంటే అండి చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా నూనెలో వేగిన తర్వాత కొంచెం నూనె తేలినట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు వేపేసిన చేప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ముద్దలో, వేగిన ముద్దలో వేసేయాలి. వేసిన తర్వాత ముక్కలు విరిగిపోకుండా కొంచెం అటు ఇటు కొంచెం బాగా కలుపుకోండి. విరిగిపోకుండా చూడండి. ఇక్కడ నేను వీడియో ఫాస్ట్ పెట్టాను, కలిపిట్లేదు. మీరు మాత్రం కొంచెం ముక్కలు విరి విరగవులండి, ఎందుకంటే వేపేసిన ముక్కలు కాబట్టి విరగవు. పచ్చి ముక్కలు అయితే ఇదైపోతాయి, వేపేసిన ముక్కలు కాబట్టి విరగ. ఇలాగ వేపిన చేపలతో పులుసు పెట్టుకుంటే బాగుంటుంది, తినాలనిపిస్తుంది.
ఆ తర్వాత చింతపండు ఇందాక మనం పక్కన నానబెట్టుకున్నాం కదా, పులుసు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేయండి. మీకు పులుసు ఎంత కావాలంటే అంత, మేము చిక్కగా పెట్టుకున్నాం. మీరు కొంచెం పలుచగా కావాలంటే ఇంకొంచెం పలుచగా పెట్టుకోండి, పర్వాలేదు. కొంచెం వాటర్ కూడా వేసిన తర్వాత కొంచెం బాగా ఉడకనివ్వాలి. మరీ అంత ఎక్కువేం కాదు, మినిమం మీకు తెలిసిపోద్ది. బాగా ఉడికిన తర్వాత నేను ఇందులో ఏ కలర్స్ వేయలేదండి. మనం వేపుకునే దాన్ని బట్టి ఆటోమేటిక్గా రంగు వస్తుంది. చూడండి, బాగా మరగాలి. కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత, కలిపినా కూడా ముక్క ఎరగదండి, ఎందుకంటే వేపిన ముక్కలు కాబట్టి. చూసారు, ఇలా నూనె బయటకు తేలేటప్పటికి మనకి ఇంకా చేపల పులుసు అయిపోయింది. ఇంక మనం సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి వంట రాని ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ చేపలు తెచ్చి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడటానికి చాలా బాగుంది కదా, ట్రై చేయండి.